వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. మరి అంతకుముందు వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను మీకు రెండు మూడు రోజుల్లో స్కోర్ కార్డు వస్తుందని చెప్పేసి. మరి ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి మీకు చాలా ఇంపార్టెంట్ వీడియో. చాలామంది అభ్యర్థులు నాకు వాట్సాప్ మెసేజ్లోను టెలిగ్రామ్లోను కాల్ చేసి మరీ చెప్తా ఉన్నారు, సార్ నాకు స్కోర్ కార్డులో వచ్చినటువంటి స్కోర్ కంటే కూడా నేను కీ చెక్ చేసుకుంటే నాకు స్కోర్ అనేది తగ్గింది అనేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్క మార్కు తగ్గినా మీకు జాబ్ మిస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగా ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి మీ యొక్క ఓఎంఆర్ షీట్ అనేది ముందు మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల వరకే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ముందు మీ యొక్క ఓఎంఆర్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకుని దాన్ని జిరాక్స్ తీపించుకోండి. జిరాక్స్ తీపించుకుని ఫైనల్ కీ పెట్టుకుని చెక్ చేసుకోండి. ఒక్క మార్కు తగ్గినా పోతే పోయినా వెయ్యి రూపాయలు ఉద్యోగం ఇక్కడ పోతే పోయినా వెయ్యి రూపాయలు, ఆ వెయ్యి రూపాయలు పెట్టేసి అబ్జెక్షన్ అనేది పెట్టింది. ఎందుకంటే ఇక్కడ ఒక్క మార్క్ అనేది ఒక జీవితాన్ని చేంజ్ చేసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసేటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మీ యొక్క ఓఎంఆర్ షీట్ను ముందు మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని దాన్ని జిరాక్స్ తీసుకోండి. జిరాక్స్ తెప్పించుకొని మీ యొక్క ఫైనల్కి ఏదైతే ఉందో దాన్ని పెట్టుకుని చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు ఏమైనా స్కోర్ తేడా కనుక వచ్చిందంటే, అంటే మీకు స్కోర్ కార్డులో ఉండేది ఒక రకంగా ఉండి ఇక్కడ మీరు చెక్ చేసిన తర్వాత ఒక రకంగా ఉంటే మీరు అబ్జెక్షన్ అనేది రైజ్ చేయండి. ఏదైనా అబ్జెక్షన్స్ కనుక మీరు కనుక రైజ్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఓకేనా? ఈ యొక్క వీడియో చూసేటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా దయచేసి ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకే ఛాన్స్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ముందు మీ ఓఎంఆర్ షీట్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని దాన్ని జిరాక్స్ తీసుకుని మీ యొక్క ఫైనల్ కీని పెట్టుకుని చెక్ చేయండి. చెక్ చేస్తే ఏదైనా మార్క్స్ స్కోర్ ప్రకారం ఏదైనా తేడా కనుక ఉంటే డెఫినెట్గా అబ్జెక్షన్స్ అనేది రైజ్ చేయండి. అబ్జెక్షన్స్ మీద ఆర్ఎస్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ సార్ ఉన్నాడు కదా, ఆయన ఓ వీడియో చేశాడు క్లారిటీగా. ఆ వీడియో చూడండి ఎలా అబ్జెక్షన్స్ పెట్టాలా ఇది అని చెప్పేసి. వెయ్యి రూపాయలు పోతే పోయినాయి, అబ్జెక్షన్స్ అనే అబ్జెక్షన్స్ అనేవి పెట్టండి. ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నా, బట్ ఏమంటే ఈ ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడేటువంటి వీడియో కాబట్టి రికార్డ్ చేసి పెడతా ఉంటా. దయచేసి are RS learning ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి వీడియోను క్లారిటీగా చూసి దాని ప్రకారం ఏ ఏదైతే సార్ చెప్పాడో దాని ప్రకారం మీరు అబ్జెక్షన్స్ పెట్టండి. ఓకేనా? దయచేసి చూసేటువంటి ప్రతి ఒక్క మిత్రుడు కూడా, ఆడపిల్లలైనా మగపిల్లలైనా, దయచేసి మీ యొక్క ఓఎంఆర్ షీట్ను ముందు మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకే వెసులుబాటు అనేది ఉంటుంది. తర్వాత మీ ఓఎంఆర్ షీట్లు డౌన్లోడ్ కావు. ముందు డౌన్లోడ్ చేసేసుకుని తర్వాత మీ ఫైనల్కి పెట్టుకొని చెక్ చేయండి. అలాగే ఎవరైతే పోయినసారి ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో, అంటే ఈమెయిల్ ఎవరికైతే వచ్చింటాయో పోయినసారి పోయినసారి ఈవెంట్స్ టైంలో ప్రెగ్నెంట్ ఉండి మెయిన్స్ రా రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు టైం ఇవ్వరు, మీ యొక్క ఈవెంట్స్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఇంకా రన్నింగ్ అనేది స్టార్ట్ చేయండి. మీరు పదహారు వందల మీటర్లు లాంగ్ జంప్ ఈ రెండు వేసినా కానీ మీకు జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీలాంటి కొంతమంది కానిస్టేబుల్ అభ్యర్థులకు అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయబడుతుంది యూట్యూబ్ రికమెండేషన్ ద్వారా. Thank you.